Hi friends, welcome to my channel R D journey vlogs. ఈరోజు నా జర్నీ వ్లాగ్లో మనం ఉన్న మన పాలకొల్లులో ఉన్న దేవుని హాల్ బట్టల మార్కెట్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ లోపలికి వెళ్ళి చూద్దాం. బట్టల మార్కెట్ అనేసరికి ఇది ఫ్రైడే అయితే ఉంటుంది. హోల్సేల్ అండ్ ఏంటంటే బల్క్లో అయితే తీసుకుంటే మనకి బాగుంటుంది. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్, ఇంకా ఫెస్టివల్ సీజన్కి చాలా విలేజెస్ నుంచి అయితే ఇక్కడికి వచ్చి హోల్సేల్గా తీసుకుంటారు. ప్రైసెస్ అయితే చాలా రీజనబుల్గా ఉంటాయి అండ్ క్వాలిటీ క్లాతింగ్ అంతా కూడా ఇక్కడ దేవుని హాల్ బట్టల మార్కెట్లో మనకి దొరుకుతుంది. చుట్టుపక్కల నుంచే కాకుండా ఏంటంటే చుట్టుపక్కల ఉన్న షాప్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాళ్ళు హోల్సేల్గా అయితే ఇక్కడున్న బట్టలని సేల్ చేస్తూ ఉంటారు. లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. క్రౌడ్ అయితే చాలా ఉంది అసలు. ఈరోజు ఫ్రైడే కావడంతో ఫ్రైడే అయితే ఎవ్రీ ఫ్రైడే ఇక్కడ చుట్టుపక్కల నుంచి అయితే వచ్చి ఇక్కడ షాప్స్ అయితే పెట్టుకుని వీళ్ళు సేల్ చేస్తారు. పండగల సీజన్ వచ్చేస్తుంది కదా, కాటన్ శారీస్ అని ఇంకా ఫ్యాన్సీ ఒకటి కాదు పట్టు ఎవ్రీ ఐటమ్ అయితే ఇక్కడ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసెస్లో మనకి దేవుని హాల్ బట్టల మార్కెట్లో దొరుకుతాయి. అండ్ ఇంకా బ్లౌజ్ పీసెస్, పెట్టుబడికి కావాల్సిన శారీస్ ప్రతిదీ కూడా ఇక్కడ దేవుని హాల్లో షాపింగ్ అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. మీకు ఎవరికైనా కాటన్ శారీస్ కావాలన్నా ఇంకా పెట్టుబడి శారీస్ కావాలన్నా ఒక్కసారి అయితే ఈ దేవుని హాల్ మార్కెట్ని అయితే విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, అసలు ఒక రేంజ్లో ఉందని చెప్పాలి. ఒక్కొక్క షాప్కి నంబర్ ఉండడంతో ఆ నంబర్లో ఎవ్రీ వీక్ వీళ్ళు వచ్చి అయితే ఇక్కడ పెట్టుకుని సేల్ చేస్తుంటారు. ఇక్కడ ఇలా బల్క్లో అయితే శారీస్ అవైలబుల్లో ఉంటాయి. ఫోర్ శారీస్ థౌజండ్ ఫిఫ్టీ అని, లెవెన్ హండ్రెడ్ అని అలా చాలా రీజనబుల్ ప్రైసెస్లో మనకి డైలీ వేర్ శారీస్ అవైలబుల్ ఉంటాయి. పెళ్ళిళ్ళ సీజన్ అన్ని ఇంకా పండుగల సీజన్ కావడంతో ఇక్కడికి వచ్చి షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. లేడీస్ అండ్ జెంట్స్ ఎవ్రీ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అయితే అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇంకా బెడ్షీట్స్ ఒకటని కాదు, మన పెట్టుబడికి కావాల్సిన ప్రతి ఐటమ్, ఇంకా బ్లౌజ్ పీసెస్ ఒకటని కాదు, ప్రతి ఐటమ్ క్లాతింగ్ ఐటమ్ అంతా కూడా ఈ మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇంకా ప్లెయిన్ శారీస్ అండ్ ఇంకా చెప్పాలంటే ప్రతి ఐటమ్ అనే చెప్పాలి, శారీస్ అనే కాదు, పిల్లలకి కావాల్సిన డ్రెస్సెస్ ప్రతిదీ కూడా ఈ మార్కెట్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ హండ్రెడ్ షాప్స్ అయితే ఈ హాల్లో అయితే పెడతారు.
ఇంక ఫిక్స్ అండి. ఇచ్చే రేట్ ఇచ్చే రేట్ చెప్పండి, తీసుకుంటాం.
ఇవి ఎలా పడుతున్నాయండి ప్రైస్?
కట్ట పదకొండు వందలు.
ఇదా కట్ట పదకొండు వందలా? అంటే ఎంత పడుతుంది?
రెండు డెబ్బై ఐదు.
ఇవి ఎలా అండి? ఇదేంటిది, శారీనా?
ఉమ్.
ఇవి వెరైటీ.
ఎంత పడుతున్నాయండి అవి? ఇవి ఎంత పడుతున్నాయి సార్? ఫైవ్. ఈ కలర్ బాగుంది, ఎక్కడికి వెళ్ళినా ఇది హైలైట్ అవుతుంది. ఇది ఒకటి బాగుంది. మీకు ఈ కలర్లో ఉంది కదా, ఇలానే సీక్వెన్స్ వర్క్.
ఏది శారీ అది?
ఈ వరకు వస్తుంది, ఆరు గంటలు వస్తుంది. కావాలంటే కట్ చేసి ఇస్తాను, వంద రూపాయలు. చీర సరిపోతుంది, ఆరు ఏడు ఉందండి.
ఏమో.
ఫోన్ చేస్తే బాక్స్ ఇస్తాను.